నేను నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అండర్ ఎస్టిమేట్ చేశా. When he said నేను ఐబీ కరికులంని గవర్నమెంట్ స్కూల్స్కి తీసుకురావాలనుకుంటున్నాను అని చెప్పి ఒక స్టేట్మెంట్ న్యూస్లో నేను చూసాను అనమాట. ముందు it hooked me, I B curriculum ఏంటి గవర్నమెంట్ స్కూల్స్ కానీ. But next second I thought typical you know regular statement and I I didn't paid attention to it and I thought this is not gonna happen friends. కానీ ఈరోజు నా న్యూస్ చూసి అబౌట్ you know government స్కూల్స్లో ఐబీ కరికులం ఐబీ బోర్డుతో వాళ్ళు సైన్ చేసుకొని contract and twenty twenty five నుంచి they are going to start in first grade అని చెప్పేసి చూడగానే this is really a ground breaking thing in education system. Friends, మీరు చూస్తే ఇండియాలో ఏ స్టేట్ ఇచ్చేలా, అండ్ ఇండియాలోనే కాదు కన్ ఏ గవర్నమెంట్ కూడా వరల్డ్లో వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ లెవెల్లో ఐబీ కరికులంని ఇంప్లిమెంట్ చేద్దాం అని డిసైడ్ చేసుకున్న స్టేట్స్ కానీ గవర్నమెంట్స్ కానీ కంట్రీస్ కానీ గవర్నమెంట్ లెవెల్లో హ్యాండ్ఫుల్, జపాన్ ఇలా కొన్ని కంట్రీస్ కొన్ని కంట్రీస్ ఉన్నాయి. You know as a nation they want to adopt from a government side to teach I B curriculum in their schools అని చెప్పి in their public system. So it is really a ground breaking thing. Okay, so నా ఒపీనియన్లో ఇది గ్రౌండ్ బ్రేకింగ్ థింగ్ థింగ్ అనడానికి త్రీ రీజన్స్ ఏంటి అంటే, ఒకటి, this is this is one of the best curriculums in the world, if if not the best, one of the top notch curriculums. వాళ్ళ పెడగాజీ కానీ it's like top notch అనమాట. And second reason, this is super expensive. Nursery గ్రేడ్లో.